నమస్తే, this is Murthy from Bengaluru. దేశ ప్రగతికి పట్టుకొమ్మలు, అది అందరికీ తెలిసిందండి. ప్రతి జీవి బ్రతకాలంటే ముందు వ్యవసాయపరంగా అభివృద్ధి సాధించాలి, సాగాలి. అది ఎన్ని రంగాలు అభివృద్ధి చెందినా వ్యవసాయ రంగానికి మించిన అభివృద్ధి మరి ఏ రంగం పోటీ పడదు. అయినప్పటికీ మనం మరింత పురోభివృద్ధి చెందాలంటే వ్యవసాయ రంగం ఒకటే కాకుండా పారిశ్రామికంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చెందాలి. ఈ రకంగా ముఖ్యంగా పట్టణాలు వదిలి పల్లెటూరు అంటే పట్టణాల పల్లెటూర్లు అనేవి వ్యవసాయానికి ప్రతీకలైతే, పట్టణాల్లో ఆర్థికంగా ఒక రకంగా చెప్పాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకొని పారిశ్రామికంగా అభివృద్ధి చెందడానికి మరింత దోహదపడతాయి. ఈ నేపథ్యంలో మనం చూస్తున్నాం కదా బెంగళూరు నగరం యొక్క శోభని ఏ రకంగా అభివృద్ధి చెందుతుందో. ఇటువంటి నగరాలు ఇంకా ఇంకా విస్తీర్ణం సాధించాలి, సాగాలి.